అందుకే సర్వవ్యాపకమైన బ్రహ్మమును సురసిద్ధ సాధక గణములు ఆయన్నే నమస్కరిస్తూ ఉంటారు. యోగులు ముక్తి కోసమై ఆయన్నే ఉపాసన చేస్తుంటారు. అటువంటి పరమాత్మని అతను ఎంతమంది ఉన్నారో పరమాత్మ అంటే ఏకం విభుం, ఒకడే అయిన ఆ పరమాత్మని అవ్యయం అజం విశ్వం, సమస్తమైనటువంటి అవ్యయుడైనటువంటి జన్మరహితుడైన పరమాత్మని మేము నమస్కరిస్తున్నాము అని ప్రారంభిస్తూ ఒక గంభీరమైనటువంటి శ్లోకాలతోనే వ్యాసుల వారు దీన్ని ప్రారంభించి, ఇందులో మొదటి రోజు ఏదైతే ఉన్నదో అంటే మొదటి భాగం ఆ ప్రథమాధ్యాయంలోనే ఒక అద్భుతాన్ని ఆవిష్కరించబోతున్నారు. కొందరు అనుకుంటుంటారు ప్రవచనం ప్రారంభించిన తర్వాత రోజుల్లో వెళ్ళొచ్చులండి, అప్పుడు పికప్ అవుతుందండి. పికప్ మొదటి నుంచి ఉంటుందండి. కొందరు అనుకుంటూ ఉంటారు ప్రవచనం ప్రతిరోజు ప్రధానమే, అది ప్రథమ దివసం మరీ ప్రధానం, దత్త చరిత్రలో ప్రథమ దివసం మరీ ప్రధానం. ఎందుకంటే మొదటి రోజునే దత్తాత్రేయుల వారి ఆవిర్భావం సాక్షాత్కారం జరుగుతున్నది ఇక్కడ. అంటే దత్తాత్రేయుడు ఎంత కృపాస్వరూపంలో తెలుస్తున్నది. 8 రోజులు విన్నాడు, 9 రోజులు కనబడటం కాదు, మొదటి రోజే ఆయన కనబడి వినబడతాడు. అది ఇప్పుడు మనం వింటూ ఆయన చూద్దాం. దత్తాత్రేయ సాక్షాత్కార వైభవాన్ని ప్రథమ అధ్యాయంలోనే వర్ణిస్తున్నారు ఇక్కడ. ఒకప్పుడు నైమిషేయ మహర్షయ, నైమిషారణ్యంలో మహర్షులు అందరూ కూడా ఒక మహాసత్రయాగాన్ని చేస్తున్నారు. ఆ సత్రయాగంలో వారు వివిధమైనటువంటి క్రతువుల్ని, వేదం చెప్పిన క్రతువుల్ని ఆచరిస్తున్నారు. వారందరూ నిష్కాములు, బ్రహ్మనిష్ఠులు. అయినా యజ్ఞయాగాలు ఎందుకు చేస్తున్నారయ్యా? మనం యజ్ఞయాగాలు చేసామంటే వ్యక్తి స్వార్థము, సమూహ స్వార్థము ఉంటుంది. అటువంటి వారు ఎందుకు చేస్తున్నారంటే సమస్త విశ్వ కళ్యాణం కోసమై అటువంటి వారు క్రతువుల్ని ఈశ్వరాజ్ఞ చేత చేస్తూ ఉంటారు. అలా వివిధములైనటువంటి క్రతువుల్ని చేస్తున్నారు. వారి గురించి ఒకటే మాట చెప్తున్నది ఈ గ్రంథం, గురవో నృణాం అన్నారు. అంటే సర్వమానవులకు గురువులైనటువంటి నైమిషేయ మహర్షులు అన్నారు. అంటే మనందరికీ గురువులంటే నైమిషేయ మహర్షులు. అంటే వారే వివిధములైనటువంటి జ్ఞానములను ప్రశ్నించి సూతుల ద్వారా తెలుసుకుని, వాళ్ళకి తెలిసినదే అయినప్పటికీ మహాత్ముల చర్చ ద్వారా విని ఆనందిస్తూ మనకు అందించినటువంటి వారు కనుక వారు రుణాలు గురవహ అని మాట అన్నారు. సర్వమానవానికి గురువులైనటువంటి మహర్షులు వారు. వీరిని ప్రతిరోజు ప్రాతకాలంలో స్మరించవలసినది. వారు అంతవరకు క్రతువులు చేసి తర్వాత మరొక క్రతువు చేయడానికై తగిన కాలం గురించి ఆలోచన చేస్తూ ధ్యానం చేసేట. వాళ్ళు ఎప్పుడు ధ్యానమగ్నులే ఉంటారు. ఎవరిని ధ్యానం చేస్తున్నారంటే దధ్యుహు ఏకాగ్ర మనసః వాసుదేవ పదాంబుజం. వాసుదేవుని పాదపద్మాల్ని ఒక్కసారిగా ధ్యానం చేసుకున్నారు. ఏకాగ్ర చిత్తంతో ధ్యానం చేస్తూ ఉంటే వాళ్ళకి బాహ్య విస్మృతి ఏర్పడిందండి. అంటే బయట ఏమి జరుగుతుందో తెలియనంత మైమరపు స్థితికి వెళ్ళారు వారు. ఆ పారవస్య స్థితిలో స్థానముల వలె నిశ్చలంగా ఉన్నారు వారందరూ. కొంతసేపటి వారికి ధ్యానయోగా అలా సాగుతూ తమని తాము మరిచినటువంటి సమాధి స్థితిలో ఉండగా ఒక చక్కని చల్లని వాయువులు వీచేయన్నారు.
వవౌ వాయు సుఖస్పర్శ పుణ్యగంధవహో లఘు. చక్కని చల్లని వాయువులు మంచి పరిమళాలతో వీస్తూ ఉన్నాయి. వారు ఆ ధ్యానంలోనే అలా నిమగ్నమై ఉన్నారు. కొంతసేపటికి వారి ముందు ఒక అద్భుతమైనటువంటి కాంతి పుంజం సాక్షాత్కరించింది. ఒక మహాకాంతి పుంజం, దానికి ఏ ఆకారము లేదు. భాసయన్ అఖిలం విశ్వం ముష్టన్ అన్యమహాంసిచ. ఆ కాంతి ఎలాంటిదంటే ఆ కాంతి ముందు ఇంకే కాంతులు కనబడవండి. అంటే అన్ని కాంతులకు కాంతినిచ్చిన స్వప్రకాశం అది. అలాంటి మహాకాంతి అక్కడ ప్రకాశిస్తున్నది. ఆ కాంతి ఎలా ఉందని వర్ణించగలమంటే సహస్రరశ్మి సహస్రం ఉదితంక ఇవాభవత్. సహస్రరశ్మి అంటే సూర్యుడు, వేల కొలది సూర్యులు ఒకేసారి ఉదయించారా అన్నంత జాజ్వల్యమానంగా ఉన్నది. అంతేకాకుండా పరమ శాంతంగా చల్లగా కూడా ఉన్నది. ఆకాశమంతా అదే అన్నట్లుగా వ్యాపించిపోయినది. కానీ వీరు ధ్యాన నిష్ఠలో ఉన్నారు. ఆ సమయంలో మంగళకరమైన నాదములు కూడా వినబడ్డాయి. ఆ చోటంతా కూడా మంగళకరమైన నాదములు వ్యాపించాయి. ప్రతాడితాక్ష మహసా బభూవు సహసా నఘాహ ఇమేలాక్షీనితే పశ్చాత్ చింతయంతో హరిం హృది. హృదయంలో స్వామిని ధ్యానిస్తున్నటువంటి వారు ఒక్కసారి కళ్ళు తెరిచేత నాదం విని ఎదురుగా మహాజ్యోతి ఉన్నది. మహాజ్యోతి ఉన్నప్పటికీ వీరు తేరిపార చూడలేకపోయారు. వెంటనే కన్నులు మూసుకున్నారు. భగవంతుడు కూడా తన యథాతథంగా గోచరిస్తే చూడలేము. మరి కొంతమందికి ప్రత్యక్షమయ్యాడు అంటే వారు ఎలా చూడగలరో అలా ఒదిగి వస్తున్నాడే తప్ప ఆయన యథాస్వరూపాన్ని చూడగలమా? చూడ్డానికి ఒక రూపం అంటూ ఉంది ఆయన. నిజంగా ఆయన సాక్షాత్కరిస్తే కోటి సూర్య ప్రతీకాశం కోటి చంద్ర సుశీతలం అని వర్ణించినట్లుగా కనబడితే ఈ మన నేత్రాలు చూడలేవు. అంత తపస్సులైన వారు కూడా ఒక్కసారి కనులు తెరిచినప్పటికీ భరించలేక ఆ తేజస్సు యొక్క తీవ్రతని, జాజ్వల్యమైన ప్రకాశాన్ని గోచరింపజేసుకోలేక వారు కనులు మూసుకుని ప్రార్థించారు. ఏమనంటే, స్వామి, బంగారు గని దొరికినప్పటికీ అది చేజిక్కించుకోని వాళ్ళు ఎలా దురదృష్టవంతులో, నువ్వు ఎదురుగా ఉన్నావని తెలుస్తోంది కానీ నేను మేము అనుభవానికి తెచ్చుకోలేకపోతున్నా స్వామి, నువ్వు ఎవరవు, మాకు గోచరించు అని ప్రార్థించగానే ఒక ధ్వని వినబడింది వారికి. ఉన్మీలయత నేత్రాణి త్యనంతే నేరితా స్వయం. ఆ అనంతమైన తేజస్సు మీ కనులను తెరవండి అని చెప్పింది. వెంటనే వాళ్ళు కళ్ళు తెరిచి చూశారు. అప్పుడు వారి చూపులకు అనువుగా భగవద్ అనుగ్రహం ఎలా ప్రసరిస్తున్నదంటే ఒక మహాస్వరూపం గోచరించింది. ఈ స్వరూప వర్ణనే ఇందులో ఒక అధ్యాయం అంతా చేశారు. ఎలా గోచరించిందంటే ముందుగా దేవదేవం మహాత్మానం పరమానంద విగ్రహం విశ్వరూపం మహాభావం విచిత్రామలవర్చసం. విశ్వరూపం అంటే సమస్తము తానైనటువంటి ఒక రూపం, దేవతలకు కూడా ప్రకాశించేటువంటి పరమానంద స్వరూపము గోచరించింది. అది ఎలా ఉన్నదంటే తేజోమండల మధ్యస్థం, ఆ మొత్తం ఉన్న తేజస్సుకు మధ్యంలో అది గోచరిస్తున్నది. అది త్రివర్ణం త్రియుగం త్రియంశం త్రిగుణేశం త్రయీమయీం. అది త్రయీమయం అంటే మూడు వేదముల స్వరూపమై మూడు వర్ణములతో గోచరిస్తున్నది. ఆది మధ్యాంతర్హితమైనటువంటి ఆ స్వరూపాన్ని చూస్తూ ఉండగా మొదటిగా గోచరించిన స్వరూపం ఏమిటంటే రక్తచందన లిప్తాంగం, రక్తచందనాన్ని అలుదుకుని హంసవాహనంపై కూర్చొని స్వరాలింగిత వామాంగం, స్వరాదేవి వామభాగంపై ఉండగా కూర్చున్న స్వరూపం గోచరిందట. స్వరాదేవి అంటే సరస్వతీదేవి అని అర్థం. స్వరముల తల్లి ఆ తల్లి, అక్షరాల తల్లి. ఆ సరస్వతీ సహితమైనటువంటి హంసవాహనారూఢమైన స్వరూపం గోచరించింది. ఆ స్వరూపం ఏమిటో ఇప్పుడు శ్రోతలే గ్రహించి ఉంటారు. కమండలుంచ బిభ్రాణం పూర్ణం దివ్యాంబునా సదా, దివ్య జలములతో నింపబడినటువంటి కమండలం ఒకవైపు, మరొక వైపు అక్షమాల ధరించి పద్మము దాల్చి అభయహస్తంతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి చతుర్భుజం చతుర్వేదం చాతుర్హోత్ర ప్రవర్తకం ప్రజాపతి పతిం దేవం జపంతం బ్రహ్మవాద్యతం. ప్రజాపతులకు కూడా పతి అయినటువంటి వాడు చతుర్భుజాలతో చతుర్వేద స్వరూపుడై చాతుర్హోత్ర రూపమైన యజ్ఞాన్ని ప్రవర్తింపజేసేవాడు గోచరించాడు. ఆయన చుట్టూ బ్రహ్మను కొలుచుకునేటువంటి ఒక గణం ఉంటుందండి. ఆ గణం కూడా భాసిస్తున్నది. మరీచి అత్రి అంగిరస పులస్త్య పులహ క్రతు వశిష్ఠ కర్దమ భృగుదక్ష ప్రజాపతులు, మనువు స్వయంభువ మనువు మొదలైనటువంటి వారు, వారి పుత్రులు ఇత్యాదులందరూ ఆ బ్రహ్మను కొలుచుకుంటున్నారు. హంసవాహనారూఢుడై సరస్వతీ సమేతుడైనటువంటి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. అలా చూస్తూ ఉండగా మరొక చోట అంటే ఆ ప్రక్కన మరొక స్వరూపం గోచరిస్తున్నది. ఆ స్వరూపం ఎలా ఉన్నదంటే క్వచిత్ నారాయణం దేవం విశ్వాత్మానం పరాయణం శంఖచక్ర గదా పద్మశ్రీ ఆజుష్టం చతుర్భుజం.